హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక చిన్నునైతే స్కూల్లో అయితే డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. ఇక ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఏం కర్రీ అంటే అట్టి చేపల కర్రీ, ఎండు చేపల కర్రీ అయితే చేస్తున్నాను. ఎండు చేపల కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. నాకైతే చాలా అంటే చాలా అంటే చాలా ఫేవరెట్ నాకైతే. ఇక ఇవి మంచిగా ఏమంటారు, తలకాయలన్నీ కూడా మంచిగా కట్ చేసుకున్నాను. అలాగే వీటి బొత్తలు కూడా కట్ చేసుకోవాలి. మనం తలకాయ కింద కొంచెం చేదులాగా ఉంటుంది, అది కట్ చేసుకుంటే మంచిగా కూర టేస్టీగా ఉంటుంది, చేదు రాదు మొత్తానికే. ఒకవేళ కట్ చేసుకోకపోతే మాత్రం కట్టిక చేదు ఉంటుంది, అసలు నోట్లో కూడా పెట్టము ఈ కర్రీని మనము. ఇక నేనైతే తలకాయలు అలాగే ఆ చేదంతా కూడా కట్ చేసి ఈ బౌల్లో అయితే వేసేసుకున్నాను. కొందరు కొందరు అయితే వేయించుకుంటారు, నార్మల్గా వేయించుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటారు. నేనైతే సాల్ట్ వేసి కడిగి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటా. ఇప్పుడు ఈ తలకాయలన్నీ తీసేసాం కదా మనం, ఇందులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుంటా నేను. ఇలా కొంచెం ఉప్పు వేసి కడుక్కోవడం వల్ల ఏంటంటే ఇందులో ఏమైనా డస్ట్ ఉంటే చేపలల్లో, ఎండు చేపలల్లో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. డస్ట్ అంతా కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటాయి చేపలు. మరీ బాగా సేపు కడగొద్దు, మొత్తం మెత్తబడిపోతాయి. నార్మల్గా ఒక 2 టైమ్స్ కడుక్కుంటే సరిపోతుంది. ఇక ఇందులో ఉప్పు అయితే వేసుకున్నాను కదా, ఇవైతే కడుక్కొని వచ్చేస్తాను నేను మళ్ళీ. మంచిగా ఫ్రెష్గా అయితే మంచిగా నీట్గా కడిగేసుకొని తీసుకొచ్చుకున్నాను నేను. ఇక కర్రీ ప్రిపేర్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ముందుగా కడాయిలో తగినంత ఆయిల్ అయితే పోసేసుకుంటాను, కర్రీకి తగినంత. కర్రీకి తగినంత ఆయిల్ అయితే పోసేసుకున్నాను కడాయిలో. ఇక ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఇవైతే మంచిగా పక్కన పెట్టేసుకున్నాను. కట్ చేసి చిన్నగా తరుక్కోవాలి ఆనియన్స్, చాలా బాగుంటుంది. ఇక కొందరు కొందరు చాలా పెద్దగా కూడా కట్ చేసుకుంటారు, ఇక ఎవరి ఇష్టం వాళ్ళు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా నేను.
ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి ఆనియన్స్. అలా వచ్చేదాకా వెయిట్ చేసి ఇక మనం కడిగి పెట్టుకున్నాం కదా అట్టి చేపలు, ఇవైతే వేసేసుకోవాలి. అట్టి చేపలతోని వండిన కాంబినేషన్ కర్రీస్ ఏమైనా కూడా బాగుంటాయి. వంకాయ అట్టి చేపలు బాగుంటాయి, టమాటా అట్టి చేపలు బాగుంటాయి, సొరకాయ అట్టి చేపలు కూడా బాగుంటాయి, చిక్కుడుకాయ అట్టి చేపలు కూడా బాగుంటాయి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చిక్కుడుకాయ రొయ్యలు అయితే నేనైతే వండాను, కానీ చిక్కుడుకాయ అట్టి చేపలు మాత్రం ఎప్పుడు వండలేదు. ఇక ముందు ముందు అయితే వండాలి. ఈ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. చిక్కుడుకాయ అట్టి చేపలు కొత్తగా వింటున్నారేమో, చాలా బాగుంటుంది కానీ టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. మా నానమ్మనైతే చాలా అంటే చాలా సూపర్గా వండుతుండే అట్టి చేపల కర్రీ అయితే. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుకుంటారు, ఏ స్టైల్లో వండినా కూడా టేస్ట్ మాత్రం అదే వస్తుంది. ఇక చింతపండు అయితే నేను కావాల్సినంత నానబెట్టేసుకొని పెట్టేసుకున్నాను ముందే. ఒకవేళ అప్పటికప్పుడే చింతపండు నానాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పటికప్పుడే తొందరగా చింతపండు నానిపోవాలి అంటే ఒకసారి వాష్ చేసుకొని కొంచెం వేడి నీళ్ళు వేడి చేసుకొని చింతపండులో వేసేసుకుంటే సరిపోతుంది, తొందరగా మెత్తపడిపోతుంది చింతపండు. మంచిగా ఫ్రై అయ్యాయి ఆనియన్స్. ఇక ఇప్పుడు నేనైతే పసుపు అయితే వేసేసుకుంటున్నా, ఒకసారి చూపిస్తాను మీకు. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత 1 టీ స్పూన్ అలా నేను పసుపు అయితే వేసేసుకుంటున్నా. పసుపు వేసుకొని ఇలా మంచిగా కలుపుకొని ఇది కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను కదా, ఇదంతా కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని అట్టి చేపలు అయితే వేసేసుకుంటాను. అల్లం పచ్చివాసన అయితే పోయింది. ఇక ఇప్పుడు ఈ చేపలు అయితే వేసేసుకుంటున్నాను నేను. అట్టి చేపలు అయితే వేసేసుకున్నాం కదా, కొంచెం అవి కూడా మంచి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం అయితే వేసేసుకుంటాను నేను. ఈ అట్టి చేపలను అయితే కొందరైతే ఉప్పేసి కడిగేసుకుంటారు. ఇప్పుడు నేనైతే ఉప్పేసే కడిగేసాను. కొందరైతే వేయించుకుంటారు. ఇక వేయించితే మాత్రం వాడ వాడంత వచ్చేస్తుంది స్మెల్. ఇక మన ఇంట్లో ఏం కూర వండుతున్నాం అనేది అందరికీ తెలిసిపోతుంది. అలా ఉంటుందన్నమాట అట్టి చేపల పవర్ అనేది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
దాని ఫ్లేవర్ మనకు తినాలి అనిపిస్తేనే మొత్తం నోట్లో లాలాజలం వచ్చేస్తుంది అన్నట్టు అట్లుంటుంది. ఇక్కడ చింతపండు అయితే నానబెట్టేసుకొని పెట్టేసుకున్నాను నేను. మేము చింతపండు తక్కువగానే తింటాం, అంటే పులుపు తక్కువగానే తింటాం, మరీ ఎక్కువ తినాం. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కువ పులుపు తినడం అయితే అంత మంచిది కాదు హెల్త్కి. అందుకని చెప్పేసి తక్కువ పులుపు అయితే తింటాం. కానీ అట్టి చేపల కర్రీలో మాత్రం పులుపు కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ మరీ ఎక్కువ కాకుండా మీడియం సైజులో అయితే తీసేసుకోండి. మరీ ఎక్కువ ఆనియన్స్ తీసుకున్నా కూడా తీయ తీయగా వచ్చేస్తుంది కర్రీ అంతా కూడా. అట్టి చేపలు అయితే మంచి స్మెల్ వస్తుంది. ఫ్రై అయ్యే కొద్దీ టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇక ఇక్కడ నేను చింతపండు అయితే రసం అయితే తీస్తున్నాను. చింతపండు రసం అయితే తీస్తున్నాను. ఇక చింతపండు రసం అంతా కూడా తీసి మంచిగా కర్రీలో పోసేసుకొని మంచిగా మరిగించుకోవడమే. ఇలా చింతపండు రసం అంతా కూడా పోసేసుకున్న తర్వాత ఇక పులుపుకి తగ్గట్టు మీకు కొంచెం వాటర్ ఇంకా ఎక్కువ పోసేసుకోవాలి అనిపిస్తే ఇంకొన్ని పోసేసుకోండి. నేను ఫస్ట్ చింతపండు రసం పోసిన తర్వాత మళ్ళీ దీంతో కొన్ని వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇక దీంట్లోనే ఉప్పు కారం అయితే వేసేసుకుంటా నేను. టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసేసుకుంటున్నా. అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకుంటున్నా. ఇక ఇదంతా కూడా మంచిగా మరిగించేసుకోవడమే. దగ్గరకైతే రావాలి కర్రీ, మరీ దగ్గరికి కాకుండా కొంచెం చిక్కగా వస్తే సరిపోతుంది. మనకు ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి గ్రేవీ లాగానే కనిపిస్తుంది. ఇక ఒక్కొక్కరు కొంచెం వాటర్ వాటర్ లాగా తింటారు, కొందరు కొందరు కొంచెం చిక్కగా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది. మేమైతే మరీ పల్చగా కాదు, మరీ చిక్కగా కాదు, నార్మల్గా అయితే తింటాం. నాకైతే చాలా చాలా ఇష్టం అట్టి చేపల పులుసు అంటే. మీలో మీకెవరికి ఇష్టం అట్టి చేపల కూర అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం చాలామందికి ఇష్టం ఉండే ఉంటుంది. ఇక కొందరు కొందరు అయితే ఇష్టపడరు, కొందరు కొందరు ఇష్టపడరు, కొందరు కొందరికి అయితే చాలా ఇష్టం. కొన్ని కొన్ని అట్టి చేపలేమో చేదస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని అయితే రావు. ఇక వీటిలలో మాత్రం అట్టి చేపలలో మాత్రం చందమామ కొడిపలు అని చెప్పేసి దొరుకుతూ ఉంటాయి. అవి అయితే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటాయి, చేదు కూడా రావు, అవి చాలా బాగుంటాయి టేస్ట్. ఇక ఇక్కడ చేపల పులుసు అయితే మంచిగా మరుగుతుంది కదా, ఇందులో కొంచెం జీలకర్ర మెంతుల పొడి అయితే వేసేసుకుంటాను. ఇప్పుడే ఇలా మరుగుతున్న టైంలో వేసేసుకుంటే ఏంటంటే అంతా కూడా మంచిగా కలిసిపోతుంది.
అందుకని చెప్పేసి ఇలా మరుగుతున్నప్పుడే వేస్తాను నేను ఎప్పుడైనా సరే. ఇక ఇది వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి అన్నమాట. జీలకర్ర మెంతులు మంచిగా కొంచెం వేయించి పౌడర్ అయితే పట్టేసుకున్నాను గ్రైండర్లో. ఇక ఇదైతే వేస్తున్నాను కొంచెం. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, కొంచెమే వేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ వేస్తే మెంతుల పొడి, జీలకర్ర మెంతుల పొడి చేపల కూరలోనైనా ఎక్కువ వేస్తే, ఎందులోనైనా కూడా ఎక్కువ వేసినామనుకో చాలా అంటే చాలా చేదు వచ్చేస్తుంది, ఇక మనం తినలేము అది. ఇక ఇది కొంచెం అయితే వేసేస్తున్నాను నేను. జీలకర్ర మెంతుల పొడి చాలా కర్రీస్లలో వేసుకుంటారు. టమాటా రొయ్యలు వండినప్పుడు వేసుకుంటారు, ఇలా అట్టి చేపలు వండినప్పుడు కూడా వేసుకుంటారు, టమాటా చట్నీలో వేసుకుంటారు. ఇక దీంతోనే టేస్ట్ వస్తుంది మనకు చేపల కూరలోనైతే జీలకర్ర మెంతులు. అలాగే పచ్చి చేపల్లో అయితే ఉల్లిగడ్డ కాల్చి జీలకర్ర వేయించి మెంతులు వేయించి జీలకర్ర మెంతులు ఆనియన్ మంచిగా నూరి వేస్తారు అప్పట్లో వేసేవాళ్ళు. ఇప్పుడు కూడా విలేజెస్లో అలాగే వండుతారు, ఇంటి దగ్గర కట్టెల పొయ్యి మీద వండుతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుకుంటారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. ఇక నేను వండేది నేను మీతో షేర్ చేసుకుంటున్నా. మీకు ఇది రొటీనే అనిపించి ఉండొచ్చు మేబీ. మీకు రొటీన్ అయినప్పటికీ కూడా నావే ఏంటి అనేది అయితే నేను చూపిస్తున్నా, నేను ఎలా వండుతాను అనేది అయితే చూపిస్తున్నా. కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొంచెం పచ్చి ధనియాల పౌడర్ అయితే వేసేసుకుంటున్నా. అలాగే కట్ చేసి పెట్టిన కొత్తిమీర అయితే వేసేస్తున్నా. చేపల కర్రీలో కొత్తిమీర వేసుకుంటారు, మెంతి వేసుకుంటారు. మెంతి వేసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే ఉల్లాకుంటే ఉల్లాకు వేసుకుంటారు, టేస్ట్ బాగుంటుంది. ఈ ఇంట్లో మనం కర్రీ వండుతున్నామంటే వేరే ఇంట్లోకి స్మెల్ వచ్చి వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది. అట్లుంటుంది అట్టి చేపల కర్రీ అంటే మామూలుగా ఉండదు. కర్రీ చేసేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి కర్రీ అయితే చూసేయండి.
స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా మంచిగా పైనకి తేలింది. ఇలా ఆయిల్ మంచిగా పైకి తేలితేనే మనకు కర్రీ మంచిగా కుక్ అయిందని అర్థం. ఇక కర్రీ ప్రిపేర్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇక చూసారు కదా, కర్రీ ప్రిపేర్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye. మంచి మంచి వీడియోల కోసం Chinnu's World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.